వచ్చినాయి, ఇద్దరికి వచ్చినాయి. ఇంకా కొంతమంది రాలేదంటారు. నిన్న మీరు సీఎం గారి సభకు వస్తే ఆ సభలో నేను మాట్లాడినా, ఇంకా కొన్ని పూర్వం రావాలి సార్ మాకు ఇప్పించమంటే తప్పకుండా ఇప్పిస్తానని చెప్పినవారు. ఎలక్షన్ తర్వాత తప్పకుండా అది ఇప్పించి ఏర్పాటు చేస్తాం కూడా తెలియజేస్తున్నాం మీకు పూర్వములు. మరి అదేవిధంగా ఒకటే మనం చేస్తున్నాం, మీకు ఎలక్షన్లు వచ్చినాయి, మనకు ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ అన్ని పార్టీల వాళ్ళు వస్తారు మన దగ్గర. కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, మనం వస్తున్నాం. మనం 10 ఏళ్ల కంటే ముందు ఎట్లా ఉండే ఈ ప్రాంతం, 10 ఏళ్ల తర్వాత ఎట్లా ఉంది? 10 ఏళ్ల కంటే ముందు ఈ రాష్ట్రంలో కరెంట్ లేకుండే, రైతు బంధు లేకుండే, పెన్షన్లు 2200 ఉండే, 2000 లేకుండే. మరి అదేవిధంగా రైతు చనిపోతే రైతు బీమా లేకుండే, ఇవన్నీ లేకుండే. కానీ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత సీఎం గారు, కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు, అంటే ఎస్టీ రైతులు ఉన్నారు కాబట్టి అందరూ రైతులందరికీ కూడా ఇవాళ 24 గంటలు కరెంట్ ఇచ్చి రైతు బంధు ఇవ్వడం వల్ల పుట్ల కొద్ది వడ్లు ఉంటుంది మనకు, పుట్ల కొద్ది కరెంటు లేకపోతే వండకపోతుంది మనకు. వీళ్ళ చెట్లలో గుట్లలో తవ్వకుండా పొలాలు చేసుకున్నా పండించుకుంటారు మీరు. దానికి కారణం కేసీఆర్ గారు. మరి ఇవాళ అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకుంటే మళ్ళీ అది కాంగ్రెస్ పార్టీలు వస్తారు. కాంగ్రెస్ పార్టీలు ఏమంటారు, రాకముందు ఏమంటున్నారు, తెలంగాణ రాష్ట్రం రైతాంగానికి 24 గంటలు కరెంటు అవసరం లేదు, 3 గంటలు సరిపోతుంది అంటారు. 3 గంటలు సరిపోతుందా మనకు? రేవంత్ రెడ్డి వ్యక్తి అంటున్నాడు తెలంగాణ రైతాంగానికి 3 గంటల కరెంటు సరిపోతుంది, మరి ఇంకా 24 గంటలు అవసరం లేదు అంటున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు రాదు, 3 గంటలు వస్తుంది. అట్లా వస్తే మనం వ్యవసాయం చేసుకోగలుగుతాం మనం. ఒకటి మనం ఆలోచించాలి మీరు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తులు మనం రేపు మోసపోయి వాళ్ళ ఓట్లు వేస్తే మళ్ళీ తెలంగాణ 20 ఏళ్ళు వెనక్కి తప్ప ఈ విధంగా ఉండదు. మనం సంతోషంగా ఉన్నాం. మనం రైతులు, గిరిజనులు, దళితులు అందరూ సంతోషంగా ఉన్నారు. సంతోషంగా ఉండబట్టి 10 ఏళ్ళ. ఒకవేళ తప్పుడు మాటలు విని మోసపోయి కాంగ్రెస్ పార్టీకో బీజేపీకి వేస్తే మళ్ళా గదే చీకటి రోజు వస్తే మనకు గదే వ్యవసాయం, గదే కథలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నేను మళ్ళీ చేస్తున్న వాళ్ళ మోసం మాటలు నమ్మద్దు. మోసం మాటలు నమ్మకుండా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి కారు గుర్తు కొట్టేసి తప్పకుండా గెలిపించాలని మనం చేస్తూ, ఒకవేళ తాండాలో ఓట్లు 215, 250 పర్లేదు, 250 ఓట్లు ఉంటే గ్యారంటీగా నేను సపరేట్ గ్రామ పంచాయతీ చేస్తాను. కానీ లేవు. ఎంతున్నాయి? ఎన్ని ఓట్లు ఉంటాయి ఇక్కడ? ఓట్లు ఎన్ని ఉంటాయి?
100 100కు రారు బాబు. 250 ఉంటే మొత్తం గ్యారంటీ చేస్తాం, లేవు కాబట్టి మరి ఇప్పుడు కావు. నెక్స్ట్ తరంకి వస్తాయి. నెక్స్ట్ తరంకు ఇప్పుడు ఏదైతే పిల్లలు ఉన్నారో ఇది 2023 28 మాత్రం వస్తుంది. 2028లో మాత్రం సపరేట్ గ్రామ పంచాయతీ అవుతుంది కాబట్టి మరి అప్పటిదాకా వేచి చూడాల్సిందే. మరి వాళ్ళ మా అక్కలు చెల్లెలు చాలా ఉన్నారు. సిలిండర్లు ఉన్నాయి. ఆ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు కూడా 1200 రూపాయలు సిలిండర్ రేటు. ఒక సిలిండర్ రేటు 1200. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1200 ఉండే, కొన్ని 400 అవుతుంది సమ్మ. 800 రూపాయలు సబ్సిడీ ఇచ్చి కంపెనీకి 400 మాత్రమే సిలిండర్ ఏర్పాటు చేస్తున్నాం, మేము చేస్తాం. తర్వాత రైతు బంధు ఎవరికైతుందో రైతు బంధు కూడా అంచెల వారీగా మనం గెలిచిన తర్వాత మన 10,000 పోయి ఎకరానికి 16,000 అవుతుంది ఎకరానికి రైతు బంధు కూడా. ఇవన్నీ కూడా రైతుల్ని వ్యవసాయం చేసే వాళ్ళను ఎంకరేజ్ చేయడం చేసిన స్కీమ్ కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి సమయంలో మంచిగా ఆలోచించుకొని తప్పకుండా మంచి పార్టీ మనది, మంచి నాయకుడు మనోడు, మరి టీఆర్ఎస్ పార్టీ గెలిపించాలా. గుర్తు కారు గుర్తు అందరికీ తెలుసు. మరి డబ్బాలు కూడా నంబర్ 1 నాదే వస్తుంది ఓటు, 1 నంబర్ నాది, బాజిరెడ్డి గోవర్ధన్ కారు గుర్తు. ఈ రెండు చూసి నంబర్ 1 బటన్ మీద వస్తుందని భరోసా తెలియజేస్తూ ఆ డమ్మీ బాక్స్ కూడా పంపిస్తాను. ఆ డమ్మీ బాక్స్లో తాండాకు వస్తే చూస్తాడు, దాని ప్రకారంగా చేయడం కూడా తెలియజేస్తూ. ఇకపోతే ఇవాళ చిన్నపూర్ గ్రామం, చిన్నాపూర్ తాండా, ఈ రెండు కూడా చిన్న గ్రామాలు కాబట్టి రేపు ఏ అవసరం ఉన్నా మీరు ఎప్పుడు వచ్చినా తప్పకుండా మీ కోరిక తీరుస్తాం. మీకు ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం. దేవి మాత గుడికి కంపౌండ్ వాళ్ళు కావాలంటారు కాబట్టి నేను గెలవగానే మార్చిలో దాని కంపౌండ్ వాళ్ళు కూడా 5 లక్షల రూపాయలు ఇస్తాను కూడా తెలియజేస్తాం. ఓకే, జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే జై తెలంగాణ.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీ ముందు వచ్చి ప్రసంగించడంతో ఇప్పుడు మీ స్వరతో.